రుద్రూరు అగ్రికల్చర్ పాలిటెక్నిక్ కళాశాలలో అనుమానాస్పదంగా మృతి చెందినటువంటి రక్షిత మృతిపైన సమగ్రమైనటువంటి విచారణ జరిపించి తల్లిదండ్రులకు ఆ మృతి వెనకాల ఉన్నటువంటి కారణాలు వెల్లడించాల్సినటువంటి అవసరం ఈ ప్రభుత్వం పైన ఉందని చెప్పేసి విద్యార్థి సంఘాలుగా డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. రక్షిత ఎందుకు మృతి చెందింది, అసలు అక్కడ ఎన్ని రోజులు ఉంది, ఉన్న తర్వాత అక్కడ తను ఆత్మహత్య చేసుకోవడానికి కారణాలు ఏంటి అనేటువంటి పూర్తి స్థాయిలో వెల్లడించకపోవడము అనేక అనుమానాలు నివృత్తి అయ్యేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి తక్షణమే అక్కడ ఉన్నటువంటి అక్కడ పూర్తి స్థాయిలో అమ్మాయిల హాస్టల్కి సంబంధించినటువంటి దాంట్లో అక్కడ లేడీ లెక్చరర్స్ని వార్డెన్స్గా పెట్టాల్సినటువంటి ప్రభుత్వము ఒక పురుష లెక్చరర్ని వార్డెన్గా పెట్టడం వెనకాల ఉన్నటువంటి అంతర్యం ఏంటి అనేటువంటి విషయాలు మేము తెలియజేయడం జరుగుతూ ఉంది. ఇదే సందర్భంలో అక్కడ తను ఆత్మహత్య చేసుకునేటువంటి ప్రదేశంలో సీసీ కెమెరాలు ఉన్నాయి కానీ 6 నెలల నుంచి పనిచేయడం లేదని చెప్పి చెప్తా ఉన్నారు. 6 నెలల నుంచి పనిచేయకపోతే మీరు ఏం చేస్తూ ఉన్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతూ ఉంది. అలాగే వీటి వెనకాల ఉన్నటువంటి అంతర్యాలు, దీని వెనకాల ఉన్నటువంటి అనుమానాలు నివృత్తి చేయకుండా విద్యార్థి సంఘాలు అలాగే తల్లిదండ్రులు వెళ్ళకంటే ముందుగానే అక్కడ తన మృతదేహాన్ని తరలించడం అనేటువంటిది అనేక అనుమానాలకు తావిస్తూ ఉంది. ఈ పోస్ట్ మార్టం చేయడం అనేటువంటిది కూడా పూర్తి స్థాయిలో సమగ్రంగా జరగలేదు. పోస్ట్ మార్టం రిపోర్టు కూడా అనేక అనుమానాలకు తావిస్తూ ఉంది. కావున అక్కడ జరిగేటువంటి లోపాలు, అగ్రికల్చర్ కాలేజీలో జరుగుతున్నటువంటి అవకతవకలు, అగ్రికల్చర్ కాలేజీలో జరుగుతున్నటువంటి అవినీతి అరాచకాలు, అలాగే అక్కడ విద్యార్థులపైన కూడా వేధింపులు ఉన్నాయనేటువంటిది కూడా వాస్తవాలు వెలుగులో వస్తున్నటువంటి తరుణంలో భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూసుకోవాల్సినటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వం పైన ఉంది అని అంటే, తక్షణంగా అలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండాలనంటే ఈ రక్షిత వెనకాల జరిగినటువంటి కారణాలు అనేటువంటివి బయటికి తీయాల్సినటువంటి అవసరం ఈ ప్రభుత్వం పైన ఉందని చెప్పేసి ఈ సందర్భంగా విద్యార్థి సంఘాలుగా డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. తక్షణమే తన వెనకాల ఉన్నటువంటి తనకు మృతికి గల కారణాలు వెల్లడించడంతో పాటు ఆ కుటుంబాన్ని ఆదుకోవాల్సినటువంటి అవసరం ఈ ప్రభుత్వం పైన ఉందని చెప్పేసి తక్షణంగా ఈ ఘటనకు పాల్పడినటువంటి ప్రిన్సిపాల్, వార్డెన్లు తక్షణమే తొలగించాలని చెప్పేసి సందర్భంగా తెలియజేయడం జరుగుతూ ఉంది. ఇదే సందర్భంలో విద్యాశాఖ అధికారులు పూర్తి స్థాయిలో కూడా అగ్రికల్చర్ యూనివర్సిటీ వీసీ కూడా తక్షణమే కాలేజీని కూడా సందర్శించి దీని వెనకాల ఉన్నటువంటి కారణాలను వెలికి తీయాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారిని కలవడం కోసం రావడం జరిగింది. విద్యార్థి సంఘాలుగా కలెక్టర్ గారు తక్షణమే స్పందించి రుద్రూరు కళాశాలలో చదువుతున్నటువంటి విద్యార్థులకు కూడా ఆత్మస్థైర్యాన్ని నింపాల్సినటువంటి బాధ్యత కలెక్టర్ గారి పైన ఉందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు వామపక్ష విద్యార్థి సంఘాలుగా ఏదైతే రుద్రూరులో అగ్రికల్చర్ యూనివర్సిటీలో ఒక అమ్మాయి ఉరేసుకొని ఆత్మహత్య చేసుకుందో ఆ అమ్మాయికి సంబంధించింది ఈరోజు అనేక అనుమానాలకు తావిచ్చే రకంగా సంఘటనలు జరిగినట్టు పరిస్థితి ఉంది. అమ్మాయి సూసైడ్ చేసుకున్న తర్వాత కనీసం తల్లిదండ్రులు వచ్చే వరకు కూడా ఆగకుండా అక్కడ ఉన్నటువంటి పోలీసులు అత్యుత్సాహం చూపిస్తూ వెంటనే అమ్మాయిని పోస్ట్మార్టంకి పంపించడం అనేది పెద్ద అంటే ఒక అనుమానానికి దారితీసే రకంగా ఉంది. కాబట్టి వెంటనే ప్రత్యేకంగా ఒక ఉన్నత అధికారిని అక్కడ ఒక కమిటీగా ఉన్నతాధికారితోటి ఒక ప్రత్యేక కమిటీ ఏర్పాటు చేసి అక్కడ సిబిసిఐడి చే విచారణ జరిపి అసలు ఆ మృతి కారణాలు ఏమున్నాయో అనేది పూర్తి స్థాయిలో విచారణ జరిపి కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పేసి విద్యార్థి సంఘంగా డిమాండ్ చేస్తాను. దీంతో పాటు ఏదైతే అక్కడ నిర్లక్ష్యంగా ఉన్నటువంటి వార్డెను, ప్రిన్సిపాల్ వీళ్ళని వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పేసి విద్యార్థి సంఘాలుగా మేము కోరుతా ఉన్నాం. దీంతో పాటు అక్కడ సీసీ కెమెరాలు అమ్మాయి చనిపోయే ముందు ఒక 4-5 రోజుల ముందు సీసీ కెమెరాలు పనిచేయట్లేవు, దానికన్నా ముందు సీసీ కెమెరాలు పనిచేస్తుంది, దాని తర్వాత పనిచేస్తుంది అని చెప్పేసి ఈ రకంగా చెప్తా ఉన్నారు. అంటే ఆ టైంలోనే ఎందుకు సీసీ కెమెరాలు ఆఫ్ చేశారు అనేది కూడా ఇది పెద్ద మిస్టరీ లాగా ఉంది. కాబట్టి వెంటనే ఒక ఉన్నతాధికారితోటి ఒక ప్రత్యేకమైనటువంటి కమిటీ వేసి అమ్మాయికి న్యాయం చేసే రకంగా విచారణ చేసి అమ్మాయి కుటుంబానికి ప్రభుత్వం ద్వారా ఎక్స్గ్రేషియా ప్రకటించే రకంగా ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలి. ఏదైతే అనుమానాస్పదంగా ఉన్నటువంటి అక్కడ ఎవరైతే ఉన్నారో వాళ్ళని వార్డెన్ని దాంతోపాటు ప్రిన్సిపాల్ వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పేసి విద్యార్థి సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. విద్యార్థులను కూడా అక్కడ విద్యార్థి నాయకులు అక్కడ ఏం జరిగిందని తెలుసుకోవడం కోసం పోతే కనీసం అక్కడ గేట్ లోపల అడుగు పెట్టే పరిస్థితి లేకుండా ముందస్తు అరెస్టులు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ అన్నిటి తతంగం మొత్తం అన్నింటిని కూడా ప్రత్యేకంగా కలెక్టర్ గారికి ఈరోజు వినతి పత్రం ఇవ్వబోతున్నాం.